వెంకట సత్యతో Radha Manohar Das. Hold it. ఇప్పుడు మనం బలవంతుల గురించి మాట్లాడుతున్నాం. బలం అంటే not physical. మొన్న ఒక బాడీ బిల్డర్ పేరు మర్చిపోయాను, అతను చాలామందిని ఓడించాడు. Not Mike Tyson, maybe other one. Now he cannot walk. కాలం కాలం. కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, సర్వమృత్యు హరశ్చాహం, I come as a death and take everything. కాబట్టి మృత్యు వచ్చినప్పుడు అన్నీ కొట్టుకుపోతాయి. ఈ మృత్యు వచ్చే లోపల నిన్ను నువ్వు దిద్దుకోవాలి, మోసం చేసుకోకూడదు. వేరే వాళ్ళు మోసం చేయడు, నిన్నే నువ్వు మోసం చేసుకుంటే ఎలా కదా? నిన్నే నువ్వు మోసం చేసుకుంటే ఎలా? నువ్వు అందరికీ ఏం చెప్తున్నావు? హిందువునండి అని చెప్తావు. సర్టిఫికెట్లో అదే, ఉద్యోగం దాని మీద మీద తెప్పించుకున్నావు. మళ్ళీనేమో ఈ ముష్టి బుల్బుల్ బుక్, అది ఎస్వి యూనివర్సిటీలో హిందూ సర్టిఫికేట్తో ఉద్యోగం కావాలి, వెంకటేశ్వర స్వామి సొమ్ము కావాలి. అబ్బే వెంకటేశ్వర స్వామికి యూనివర్సిటీకి సంబంధం లేదు. మరి అలాంటప్పుడు ఈ దరిద్రుడికి, ఆ బుల్బుల్ దరిద్రానికి ఏం సంబంధం? ఈ దేశానికి ఇస్లాంకి, ఈ దేశానికి క్రైస్తవానికి ఏం సంబంధం ఉందా? ఏం విదేశస్తులు పుట్టారు ఏంటి వీళ్ళు? ఇక్కడ వాళ్ళకేగా పుట్టారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇందాక ఎవరో చెప్పారు, మరి నిజాలు దేవుడికి ఎరుక, మనకి తెలీదు. స్మిత అని ఉన్నారు కదా, పాటలు పాడతారు ఒక ఆవిడ,
విజయవాడ.
ఆవిడ గొర్రె అయ్యిందని అంటున్నారు. నిజం మరి తెలీదు మనకు. చాలామంది పైకి మాత్రం హిందువులు, అంటే విన్నదే, మనకి నిజాలు తెలీదు. వీళ్ళంతా చాలామంది మతం మారి కూడా అదే పేరుతో బతుకుతారు. మళ్ళీ క్యాష్ కావాలి. విజయవాడలో గొల్లపల్లి మోజెస్ చౌదరి ఉన్నాడు. ఏంటి గొల్లపల్లి మోజెస్ చౌదరి?
గొల్లపల్లి మోజేష్ చౌదరి. మోజేశ్వరి.
మోజెస్ ఏకైక చౌదరి ఎందుకు నాన్న పరువు తీయడానికి? అవునా? ఆడెవడో ఆంటోనీ రెడ్డి, అంతునంటే గొర్రె, గొర్రెకి రెడ్డి ఏంటి? రెడ్డి అంటే పౌరుషం ఉన్నాడు. సైరా నరసింహారెడ్డి రెడ్డి అంటే, గోన గన్నారెడ్డి రెడ్డి అంటే, వేమారెడ్డి రెడ్డి అంటే, వీడు మతం మారిన గుడ్డి, బ్రిటిష్ వాడి చెడ్డి, వీడేంటి రెడ్డి కదా, వీడు దొంగ. పౌరుషం ఉంటే రెడ్డి అవ్వాలి, వీడు రెడ్డి ఎందుకు అవుతాడు? సో వీళ్ళు కులం వాడుకుంటూ, ఇప్పుడు నీకు ఇది వద్దు కదా, వెంకటేశ్వర నీకు వద్దు, పేరేంటి? వెంకటరమణ. ఆ పేరు లేకుండా బతుకు అవుద్దా? అవుద్దా? కాబట్టి వాళ్ళు సీఫర్ క్రిస్టియన్స్ కాదు, C for cheaters. They are cheating themselves, cheating public, cheating society, cheating their God, so called God.
others.
ఎందుకు చెప్తున్నా అంటే, వాళ్ళ ప్రకారంగా వాళ్ళ లోకానికి వెళ్తే వాడి బీపీ ఎక్కువ సైకోగాడికి. సైకోగాడి అని తెలుసుగా, తెలుసా తెల్దా?
ఆ!
యాహుగాడు.
హ్మ్.
వాడు నన్ను తప్ప ఇంకెవరిని పూజించకూడదు అంటాడు. ఇప్పుడు ఏమండి, ఇక్కడ మనం ఐదుగురు ఉన్నామండి. ఇక్కడ అందరూ నాకే మొక్కవలను అని నేను అన్నాను అనుకో, అంటే ఇంకా కొందరు ఉన్నారనేగా. నన్ను తప్ప ఇంకెవరికి మొక్కకూడదు అన్నాను అనుకో, అంటే మొక్క తగినోడు ఇంకెవడో ఉన్నాడనేగా. బిబ్లిక్ గాడ్ కంటే ముందు గాడ్ ఉన్నాడని. ఏమంటే ఇప్పుడు ఓ కాలేజీ అండి, ఇక్కడ నన్ను ఒక్కడనే బాయ్ ఫ్రెండ్ చేసుకోవాలి అన్నాడు అనుకోండి ఎవడన్నా అబ్బాయి, అంటే కాలేజీలో ఇంకా బాయ్స్ ఉన్నారనే కదా అర్థం. అవునా? నన్ను తప్ప వేరొకరిని పూజించరాదు అన్నాడు అంటే దాని అర్థం ఏంటి? పూజకు అర్హులు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారని వీడు బెదిరిస్తున్నాడు. పూజించకపోతే ఏముంది? వీడిని మీ పిల్లల మాంసం మీతో తినిపించేదను. గురి నా కొడుకులు వాళ్ళ పేర్లు చెప్పరు, వాళ్ళ నాన్న పేరు అసలు చెప్పరు. నా వీడియోలు చూశారుగా, కాకపోతే ఫోన్ చేయనా వాళ్ళ నాన్న పేరు చెప్పలేడు. ఎందుకు చెప్పాలి అంటాడు. 2-3 నెలలు అయింది చెప్పట్లే. నేను ఆస్తి అడిగానా, బంగారం అడిగానా, డబ్బులు అడిగానా? ఆ సారు పేరు చెప్పండి అయ్యా.
ఆ సార్ పేరు చెప్పండి అంటే చెప్పరు. ఎందుకు చెప్పరు? ఆడు మనకే పుట్టాడు అనే విషయం తెలిసిపోద్ది. అంత దిగజారి ఎందుకు బతకాలి? ఇప్పుడు మనం ఉన్నామండి, మనం చెప్పగలం, అక్షరాల కంటే పుస్తకాల కంటే మనుషులే ముఖ్యం. చెప్పగలవా లేదా? Any Hindu can tell. ఓసారి ఈ మాట ముస్లిం క్రిస్టియన్తో చెప్పించు, మొత్తం ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది. పాకిస్తాన్ దేనికి పుట్టింది? అక్షరాల కోసమే కదా లక్షల మందిని చంపింది. అందరూ దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళే కదా. ఇప్పుడు బంగ్లాదేశ్లో చంపుతున్నారు, దేనికి చంపుతున్నారు? దేవుడు లేడని ఏమంటలేదుగా, దేవుడు ఉన్నాడని నమ్మినోళ్ళేగా. కానీ దేవుణ్ణి మేం చెప్పిన పేరుతో పిలవాలి. అంత దయ్యం ఉంది నాన్న దరిద్రం, అందులో దయ్యం ఉంది దరిద్రం. అందుకే స్పష్టంగా చెప్తా, ఎడారి మతములు నశించుగాక, పాషండ మతములు నశించుగాక, మ్లేచ్ఛ మతములు నశించుగాక, వీళ్ళ సంకనాకే సెక్యులర్ కుక్కలు నశించుగాక, వీళ్ళకి సపోర్ట్ చేసే కాంగ్రెస్ కమ్యూనిస్ట్ కుక్కలు నశించుగాక, అన్ని మతాలు సమానం అనే దరిద్రులు నశించుగాక. అబద్ధాలు కదా. మొన్న మంచి సినిమా వచ్చింది, జితేందర్ రెడ్డి. ఆ సినిమాకి వెళ్ళి
నా.
చెప్పు చేత్తో పట్టుకుని చెప్పా, ఏమని? ఎవడైనా సెక్యులరిజం ఉందని నిరూపించకపోతే చెప్పు తీసుకు కొడతా, నిరూపించండి 10 లక్షలు. అబద్ధాలు చెప్పకూడదుగా. ఇప్పుడు షణ్ముఖుండి నేను రాణా కంటే పొడుగు అన్నాడు అనుకో, అంటే మరీ అంత ఎదవలో కనపడుతున్నావా? ఓ మాదిరి కూడా కనపడట్లేదా? అయితే పొడుగు అవచ్చు, రాణా కంటే పొడుగు ఎలా అవుతాడు? ఆ మాత్రం కనిపెట్టలేము మనం. అని మొండిగా వాదించాడు. రాణా దగ్గరికి వెళ్ళి నిలబెట్టేస్తాం, అవునా? నువ్వు లేని దాన్ని చూపించి ఉందంటే ఏంటిరా? కేకే మహమ్మద్ తెలుసా? ఏం చెప్పాడు తెలుసా? Secularism exist in India till Hindus exist. హిందువులు ఉన్నంతకాలమే సెక్యులరిజం ఉంటుంది. హిందువులు మెజారిటీగా ఉంటేనే. ఒకసారి హిందువులు తగ్గిపోతే ఇంకా పాషండ మతాలు, పిశాచ మతాలు పెరుగుతాయి. ఎందుకంటే హిందూ ఏ దేశంలోనూ పాత బస్తీలు పుట్టించాల, హిందూ ఏ దేశంలో కొత్త దేశాన్ని పుట్టించాల.
అవును ప్రభు.
ఇన్ the name of అని లక్షల కోట్ల మందిని చంపలేదు. కాబట్టి వీడియో చూసిన వాళ్ళల్లో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టాలనుకుంటే, నన్ను తిట్టాలనుకుంటే కొంచెం మీ ఒరిజినల్ పేరుతో పెట్టండి రా. మీకు సిమ్ము దమ్ము ఉంటే మీ నెంబర్ పెట్టండి, లేకపోతే నేను నెంబర్ పెడతా. ఊరికే అరిచేసి వెళ్ళిపోతే ఉపకారం ఉంది, రిప్లై ఇవ్వాలి కదా నాకు. ఆడెవడో మహేష్, ఏసు రక్తం జయం అంటాడు. మరి మహేష్ అనే పేరు లేకుండా బతుకు చూస్తా, యాదవ బతుకు నువ్వు. సాంబశివరావు అనే పేరు లేకుండా బతుకు చూస్తా. నీతి లేని బతుకులు కదా. When there is no morality, how you can talk about spirituality? When there is no humanity, how you can talk about spirituality? కాబట్టి Islam and Christianity don't have right to speak about spirituality. ఎందుకని? Spirituality is great thing. ప్రపంచం అంతా ఒకే కుటుంబం. Any Hindu can tell, any Muslim can tell.
వసుదైక.
అవుద్దా? ఇప్పుడు రేపు నేను సాయంత్రం శివాలయానికి వెళ్తున్నా, ఎల్లుండి మార్నింగు వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నా, ఆ మర్నాడు గీతా మందిరంలో కృష్ణుడి దగ్గర హోమం చేసుకుంటాం. మరి షియా ముస్లిం సున్నీ మసీద్కి వెళ్తారా? సున్నీ ముస్లింలు షియా మసీద్కి వెళ్తారా? క్యాథలిక్లు ప్రొటెస్టెంట్ దగ్గరికి వెళ్తారా? ప్రొటెస్టెంట్లు వాళ్ళ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తారా?
అందరికీ.
ప్రపంచం బాగుండాలంటే హిందుత్వం మాత్రమే ఆధారం. ఎందుకంటే హిందుత్వం ఎవరిని బెదిరించదు, మోసం చేయమని చెప్పదు. ఉదాహరణకి లవకుశ పాన్ మహల్ లోపల ఎవరుంటారు? అదనమాట కట్మిర్చి. అందుకే నేను చెప్తా, మీరు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకుతారు. అర్థం కదా షణ్ముఖ, అర్థమైందిగా? హిందీలో దేకడం అంటే చూడ్డం.
అవును.
మొన్న చాయ్ వాలా ర్యాలీ చేసాం నడిచి, పాలు దొరుకుతాయేమో చూడరా అని కూర్చున్నా కారులో. మా రెడ్డి ఇందాక వెళ్ళాడు, వాడు తెలివైనవాడు. వాడు వచ్చి రండి సార్.
నమస్కారం.
నాన్న హరే కృష్ణ.
ఇది హరే కృష్ణ.
సార్ మీరు పక్కన ఉన్నారా? సార్ సార్ రేపు 11 ఏకాదశి, అందులో చాలా ఉంది. వాడు వెళ్ళి గురుజీ ఇలా చూపించాడు. క్యూఆర్ కోడ్ కొడితే ఎవరు వచ్చారు? అల్లం మురబ్బ.
దేకడం అంటే అది. హిందీలో అలా దేకాలి. అన్నపూర్ణ భోజనాలయం మందే, ఏం కాదు. లోపలికి వెళ్తే అన్నపూర్ణ ఉండదు, అన్నీ హాఫ్ పూర్ణాలే ఉంటాయి. అందుకని అన్నపూర్ణ లవకుశ ఉందని వెళ్ళకూడదు. అర్థమైందా? మీరు గమనించండి, లాజిక్గా అడగకూడదు వాళ్ళని. ఉదాహరణకి మీరు ఇప్పుడు నాకు అసలు బాగోలేదు, అయినా సరే ప్రేమతో నేను తెచ్చాను మిక్చర్ మీకోసం అని కాళ్ళు రట్టుకుని నోట్లో పెట్టేస్తారు. అది ప్రేమ, నేను నమ్మాలి. మీకు అర్థమైందా?
అవును ప్రభు.
ఇక నా ఇష్టంలో ప్రమేయం లేదు, అందులో ప్రేమ ఎక్కడుంది సార్? పాపం ఒక పెద్ద గొర్రెని పొట్టేలును కట్టేసి ఎంత దుర్మార్గం అంటే భూమి మీద నశించవలసిన జాతి ఒకటి చెప్పండి, ప్రమాదకరమైన జాతి ఒకటి చెప్పండి.
మానవ జాతి.
లవ్ you నాన్న. ఇది నీ మాట కాదు తెలుసా, నీ మాట కాదు, న్యూటన్ చెప్పాడు.
ప్రభు. అవును ప్రభు.
వీళ్ళు తొందర పోతే భూమి ప్రశాంతం పడతాయి. ఎందుకంటే అంత పెద్ద పొట్టేలు కట్టేసి వీడు దాని నోట్లోకి ఎంతంత ముద్దలు తిండి పెడుతున్నాడు. బలవంతంగా తినాలి, అది తొందరగా లావు అయిపోవాలి, దాన్ని వీడు తినేయాలి. ఆవు తలకాయ చైనాలో పిశాచం పిల్లోడు ఎంత ఉంటాడు, వాడికి ఆ ఆవు తలకాయ ఇస్తే వాడు దాన్ని కడిగి దాన్ని కాల్చి వండుతాడు. ఇంకా వేడివేడి నూనెలో లైవ్లో అన్నీ వేసేసి, దయలేనప్పుడు ఏమాత్రమైనా దరిద్రమే భూమికి. ఒక పిన్నిస్తూ పొడవనా ఎవరినైనా పర్లేదంటారా?
పర్వాలేదు ప్రభు.
ఒక అగరబత్తి అంటిస్తే అంటాం కదా, నీకేం హక్కు ఉందిరా, నీకేం హక్కు ఉంది? Whether you are Hindu or Muslim or Christian, what right you have to cut other life? ఇలా అంటేనే యథవ తెలివితేటలు చూపిస్తారు వెంకీ సినిమాలో లాగా. అదేంటోనండి నాకు వాటిని చూస్తే సొంత బంధువులాగా ఇలాగ ఇలా డైలాగులు వేస్తారు. మరి కూరగాయల్లో కూడా ప్రాణం ఉంటుందిగా అని తెలివితేటలు చూపిస్తారు. మీరు చాలా గొప్పోళ్ళు, మీరు జంతువులు తినరు, కూరగాయలు కూడా తినరు, గ్రేట్ పీపుల్స్.
సలహా ఇస్తే ఫాలో అవ్వాలి కదా నాన్న. ఇప్పుడు జంతువులు తినొద్దని నేను చెప్పాను, నేను ఫాలో అవుతున్నా. నువ్వు కూరగాయలు తినొద్దని చెప్పావు, ఫాలో అయిపో. భూమి ప్రశాంతత కూడదు. మీరు వాన వస్తుందేంటి?
బయట.
వస్తుంది, బయటగా లోపలికి వస్తుంది. కురిసింది వాన ఈ రైలులోన.
ఒకసారి
ఆ.
ఇక్కడ ఎక్కువ పడుతుంది.
ఆ? అది వచ్చింది వాన బాబు, వాన వచ్చింది. ఆ.